విశాఖపట్నం నందు పబ్లిక్ లైబ్రరీలో తెలుగు సంస్కృతి సాహితీ సేవా ట్రస్ట్ వారు జాతీయ సేవా పురస్కారాలు ప్రధాన మహోత్సవం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలం చూచిరేవులగూడెం గ్రామంకి చెందిన కృష్ణార్జున ఫౌండేషన్ అధ్యక్షుడు కాకునూరి కృష్ణార్జునరావు మరియు అతని సతీమణి దుర్గా భవానీలను సన్మానించి మహానంది జాతీయ పురస్కారం ఇవ్వడం జరిగింది. సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ మాచర్ల గౌరీశంకర్ మాట్లాడుతూ కాకునూరి కృష్ణార్జునరావు గత 13 సంవత్సరాల నుంచి సొంత డబ్బులతోటి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. 30 మంది వృద్ధులను దత్తత తీసుకుని వారి బాగోగులు చూడడం, వరద బాధితులకు అన్నదానం చేయటం, ఎక్కడ ఏ ఆపద కలిగినా నేనున్నానని ముందుకొచ్చిన ఆర్థికంగా సహాయపడటం, ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి వారిని సన్మానించి జాతీయ పురస్కారం అందజేయటం మా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. కార్యక్రమంలో విశాఖపట్నం పురపాలక పెద్దలు, టీవీ ఆర్టిస్టులు జూనియర్ నాగార్జున, పల్సర్ బైక్ రమణ మొదలైన వారు పాల్గొన్నారు.
పదండి సార్, ఒక 5 మినిట్స్ అయిపోతుంది.
శ్రీ బాలం రాజబాబు గారు.